వరంగల్ M K Naidu hotels and conventions లో ఏర్పాటు చేసిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని రైజింగ్ సన్ పాఠశాల విద్యార్థులు వైభవంగా నిర్వహించారు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో కలుసుకొని తమ తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడం సంతోషంగా ఉందంటూ పలువురు ఆనందాన్ని వ్యక్తం చేశారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు షణ్ముఖచారి మాట్లాడుతూ తమ పాఠశాలను విద్యార్థులు నేడు ఉన్నత స్థానంలో ఉండడం ఆనందంగా ఉందని తెలిపారు.
High school two thousand two two thousand batch, Kothawada, Warangal. మేము ఇక్కడ ఈరోజు రీయూనియన్ గురించి అందరం ఫ్రెండ్స్ కలిసి మేము పార్టీ చేసుకుంటున్నాము. మేము చాలా హ్యాపీగా twenty years twenty five years తర్వాత మేము కలుసుకుంటున్నాము. మేమందరం చాలా హ్యాపీగా ఉన్నాము. ఈ ఈవెంట్ని ముందుకు సాగించిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you.
ఈరోజు Rising Sun High School Kothawada Warangal class of two thousand వారి రీయూనియన్కి వచ్చిన టీచర్స్, ప్రిన్సిపల్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
మీటింగ్ పెట్టుకోవటం ఏదైతుందో అది చాలా సంతోషకరమైన విషయం. It is very honour to the all the teachers who worked at that time, and it is great honour to have this together also with the students. Most of the teachers we are unable to recognise their features after going through. మళ్ళీ ఇరవై ఐదు సంవత్సరాల క్రితానికి పోయి మా అప్పటి మా తీపి గుర్తులను గుర్తు చేసుకొని పిల్లలతో మేము ప్రవర్తించిన విధానం మన ఉన్నత స్థాయికి ఏంటంటే భగవంతుడి వీళ్ళను నిండుగా దీవించినందుకు గాను మరొకసారికి మళ్ళా భగవంతుని కోరుకుంటూ వీళ్ళని ఇంకా ముందు ముందు ఇంకా ఉన్నతాశయాలను చేరుకోవాలని, ఇంకా ముందు ముందు చాలా పైకి రావాలని కోరుకుంటున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.